Hello friends, welcome back to our channel. పాండవులు కౌరవుల మధ్య కురుక్షేత్రంలో జరిగిన యుద్ధానికి సంబంధించి అనేక కథనాలు ప్రచారంలో ఉన్నాయి. అయితే మహాభారతానికి సంబంధించి అలాంటి కొన్ని కథలు ఉన్నాయని మీకు తెలుసా? వాటికి సంబంధించిన సాక్ష్యాలు సజీవంగా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. కౌరవులు పాండవుల మధ్య మహాభారత యుద్ధం జరిగిన ప్రాంతం కురుక్షేత్రం. హర్యానా రాష్ట్రంలో ఉన్న ఈ నగరంలోనే శ్రీకృష్ణుడు అర్జునుడికి బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించాడు. దాన్ని మనం ఈరోజు భగవద్గీత అంటున్నాం. పురావస్తు సర్వే సమయంలో ఈ ప్రదేశం నుంచి బాణాలు, ఈటలు మొదలైన వాటితో పాటు మహాభారత కాలం నాటి అనేక అవశేషాలు కనుగొనబడ్డాయి. కురుక్షేత్రంలో ఒక పురాతన బావి ఉంది. అది ఇప్పటికీ ఉనికిలో ఉంది. అక్కడ కర్ణుడు యుద్ధ సమయంలో ఒక పద్మ వ్యూహం సృష్టించాడని, అభిమన్యుణ్ణి కుటిల ఉపాయం ద్వారా చంపాడని చెబుతారు. మహాభారతంలో ఘటోత్కచుని కుమారుడు బార్బరీకుడు ఎంతో బలవంతుడని, అతను కేవలం 3 బాణాలతో యుద్ధ భూమిలోకి ప్రవేశించాడని పేర్కొన్నారు. బార్బరీకుడు యుద్ధరంగంలోకి ప్రవేశిస్తే నిమిషాల వ్యవధిలో యుద్ధం ముగుస్తుందని శ్రీకృష్ణుడికి తెలుసు. అటువంటి పరిస్థితుల్లో అతన్ని ఆపడానికి శ్రీకృష్ణుడు బ్రాహ్మణ వేషంలో బార్బరీకుడి వద్దకు వెళ్ళి అతని తలని భిక్షగా అడిగాడు. నీ తలను దానం చేస్తే కలియుగంలో శ్యామ్ అంటే శ్రీకృష్ణుడి పేరుతో పూజిస్తారని వరమిచ్చాడు. కానీ బార్బరీకుడు ఈ యుద్ధం ఫలితాన్ని చూడాలని ఉందని శ్రీకృష్ణునికి తన కోరికను తెలియజేశాడు. అప్పుడు బార్బరీకుడి మృతదేహాన్ని, ప్రస్తుతం అతని మృతదేహాన్ని ఉంచిన స్థలంలో లార్డ్ ఖాటు శ్యామ్ ఆలయం ఉంది. రాజస్థాన్లోని సికార్ జిల్లాలో ఉన్న ఈ ఆలయాన్ని ఖాటు శ్యామ్ని దర్శించుకోవడానికి లక్షలాది మంది భక్తులు వస్తుంటారు. భీమా పర్వతంపై హనుమంతుడు భీమసేనుడు కలుసుకున్న కథ మనందరికీ తెలిసిందే. అడ్డుగా ఉన్న తోకను పక్కకు తీయమని భీముడు కోరుతాడు. హనుమంతుడు భీముని వైపు తిరిగి, దారి కావాలంటే ముందుకు వెళ్ళాలనుకుంటే నా తోకను నువ్వే కదిలించు అని చెబుతాడు. కానీ భీముడు ఎంత ప్రయత్నించినా ఆ తోకను కదపలేకపోయాడు. ఉత్తరాఖండ్లోని జోషిమఠ్కు 25 కిలోమీటర్ల దూరంలోని హనుమాన్ చట్టీలో ఈ ఘటన జరిగినట్లు చరిత్రకారులు, పండితులు చెబుతున్నారు. అప్పుడు హనుమంతుడు భీముడిని విజయం సాధించమని దీవించాడు. వేదాలలో బ్రహ్మాస్త్రం అత్యంత విధ్వంసకర ఆయుధంగా వర్ణించారు. కానీ మహాభారతంలో కురు పాండవుల గురువైన ద్రోణాచార్యుడి కుమారుడు అశ్వత్థామ అర్జునుడిపై బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. కానీ ఈ విధ్వంసక ఆయుధాన్ని ఎలా వెనక్కు తీసుకోవాలో అతనికి తెలియదు. తన ముందుకు వస్తున్న బ్రహ్మాస్త్రాన్ని చూసి అర్జునుడు భయపడి శ్రీకృష్ణుడిని సలహా అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధ్వంసక ఆయుధాన్ని ఆపడానికి తన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించమని అర్జునుడికి సూచించాడు. ఇది నీ ప్రాణాన్ని కాపాడటానికే కాదు, నీ సోదరుల ప్రాణాలను కాపాడడానికి కూడా అని శ్రీకృష్ణుడు అర్జునుడిని ఒప్పించాడు. అప్పుడు అర్జునుడు కూడా ఈ ఆయుధాన్ని ప్రయోగిస్తాడు. ఈ ఆయుధాన్ని ఉపయోగించడం వల్ల లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. బ్రహ్మాస్త్రం పడిన ప్రాంతంలో సింధులోయ ప్రజలు నివసించారు. ఇది సింధులోయ విధ్వంసానికి కారణమైందని చెబుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.